ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మించిన స్మాల్ అండ్ బ్యూటిఫుల్ house అయితే మీకు చూపిస్తున్నాను. 90 గజాలు, 1.30 సెంటు స్థలం, 807 SFT కలిగిన ఈ house అయితే మీకు చూపించడం జరుగుతుంది. చాలా తక్కువ స్థలంలో చాలా అందంగా ఈ house నిర్మించడం జరిగింది. పొడవు వచ్చేసి 43 ఫీట్ల 4 ఇంచులు, వెడల్పు వచ్చేసి 18 ఫీట్ల 8 ఇంచులు. తక్కువ స్థలం ఉన్నప్పుడు ఒక house మనం ఏ విధంగా అందంగా నిర్మించుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి వరకు చూడవచ్చు. పెయింటింగ్ దగ్గర నుంచి కిందిన బాటంలో టైల్స్ వరకు ఇవన్నీ కూడా సింపుల్గా ప్లెయిన్ వర్క్ చేయడం జరిగింది. డీసెంట్ కలర్స్తో ఈ వీడియోలో పూర్తి వరకు మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని house construction సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే చూడొచ్చు. ముందుగా మనం house ఎలివేషన్ అయితే చూద్దాము. సింపుల్ డిజైన్లో house ఎలివేషన్ చేపించడం జరిగింది. శ్రీ గణేష్ డిజైన్ కూడా మీరు చూడవచ్చు. ఈ house మొత్తం మీకు చూపించిన తర్వాత ఈ హౌస్కి ఎంత ఖర్చు అయిందనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం house అయితే చూద్దాము. ఫ్రంట్ స్టేర్ కేస్ చూడవచ్చు. 5 ఫీట్స్ వెడల్పులో ఒక స్టేర్ కేస్ అయితే వేయటమే జరిగింది. నెక్స్ట్ హౌస్లోకి ఎంటర్ అయితే కనుక స్టార్టింగ్ మనకి హాల్ అయితే వస్తుంది. 5 ఫీట్ల 2 ఇంచుల వెడల్పులో హాల్ ఇవ్వటమే జరిగింది. ఈ హాల్ సంబంధించి 2 కబోర్డ్స్ వచ్చాయి. 2 విండోస్, 2 డోర్స్ ఇవ్వటమే జరిగింది హాల్ సంబంధించి. ఈ house ప్లానింగ్ వచ్చేసి double bedroom, hall, kitchen, single toilet అయితే ఉంటుంది. ముందుగా హాల్ చూడండి. బ్యాక్ వెస్ట్ సైడ్లో టాయిలెట్ నిర్మించడం జరిగింది. నెక్స్ట్ మనం మెయిన్ బెడ్రూమ్ అయితే చూద్దాము. సింపుల్ డిజైన్ వర్క్లో సీలింగ్స్ దగ్గర నుంచి పెయింటింగ్ వర్క్స్ కూడా మీరు చూడవచ్చు. మెయిన్ బెడ్రూమ్ కొలత వచ్చేసి 9 ఫీట్ల 6 ఇంచుల పొడవు, 9 ఫీట్ల 2 ఇంచెస్ వెడల్పు అయితే ఉంటుంది. సింగిల్ విండో, డబల్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. సింగిల్ డోర్ ఉంటుంది.
డీసెంట్ కలర్స్లో పెయింటింగ్ వర్క్స్, బాటంలో టైల్స్ వర్క్స్ కూడా మీరు చూడవచ్చు. డిజిటల్ టైల్స్ వేయటం జరిగింది. సైడ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్లో వేయటం అయితే జరిగింది. మార్బుల్ డిజైన్లో ఈ టైల్స్ అయితే ఉండటం జరిగింది, చూడవచ్చు. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి 9 ఫీట్ల 4 ఇంచులు పొడవు, 9 ఫీట్ల 2 ఇంచులు వెడల్పులో చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వటం జరిగింది. ఈ బెడ్రూమ్ సంబంధించి single cupboard, single window, single door ఇవ్వటం జరిగింది, చూడొచ్చు. చాలా డీసెంట్ కలర్స్లో పెయింటింగ్ వర్క్ చేయడం జరిగింది. డిజైన్ వర్క్ కూడా మీరు చూడవచ్చు, సింపుల్ డిజైన్లో చేయడం జరిగింది. నెక్స్ట్ కిచెన్ చూద్దాము. కిచెన్లో ఒక పూజ మందిరం నిర్మించడం జరిగింది. పక్కన మనకి కిచెన్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. కిచెన్ వచ్చేసి 9 ఫీట్ల 2 ఇంచులు పొడవు, 6 ఫీట్ల 2 ఇంచులు వెడల్పులో కిచెన్ రూమ్ ఇవ్వడం జరిగింది. కిచెన్ సంబంధించి double windows, single door, single cupboard ఇవ్వడం జరిగింది. ఎల్షేప్ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా చూడవచ్చు. ఈ house సంబంధించి షేడ్లు వచ్చేసి సౌత్ సైడ్ వచ్చేసి 6 ఇంచెస్, 1.5 ఫీట్ వచ్చేసి నార్త్ సైడ్ షేడ్ లెక్క ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వెస్ట్ సైడ్లో నిర్మించిన టాయిలెట్ అయితే చూడొచ్చు. 9 ఫీట్ల 2 ఇంచులు పొడవు, 6 ఫీట్ల 4 ఇంచులు వెడల్పు కలిగిన టాయిలెట్ అయితే చూడొచ్చు. 90 గజాలు, 1.30 సెంటు స్థలం, 807 SFT కలిగిన ఈ house ఈ విధంగా నిర్మించాలంటే 14 లక్షల రూపాయల నుంచి 15 లక్షల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.